సందేశం దానియేలు గ్రంథం రెండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. రాజా, ప్రస్తుత కాలం గడిచిన పిమ్మట ఏమి జరుగును అనుకున్న తాము పడక మీద పరుండి మనోచింత గలవారై ఉండగా మర్మములను బలపరచు గలవాడు కలగబోదాన్ని తమరికి తెలియజేశాను. ప్రభు ఇటు వాక్యం దీవించును గాక. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి మీ స్వరం మాకు వినిపించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. రాజుకు ఒక కల వచ్చింది. మరి అర్యోకు రాజునకు భావం చెప్పగల ఒక మనిషిని చూడమని చెప్పినప్పుడు దానియేలు ఆ కలల భావము తెలియజేస్తాడని ఆయన దగ్గర తీసుకొచ్చినప్పుడు దానియేలు చెప్పిన భావం ఏమిటంటే, ఇదిగో రాజు మీరు ఒక కలగన్నారు, ఏమి సంభవిస్తుందో అని. అప్పుడు మీకు ఒక ప్రతిమ కనబడ్డది, అది మహాప్ర ముప్పై ఒకటో వచనం, మహాప్రకాశం మానమై కనబడెను, మహా భయంకరమైన రూపం గలదై ఉండెను, శిరస్సు బంగారము, రొమ్ము భుజములు వెండివి, ఉదరము తొడ ఇత్తడివి, మోకాళ్ళు ఇనుపవి, దాని పాదులు ఒక బాగా ఇనుపది ఒక మట్టిదై ఉండనని చెప్పారు. ఆ భావము ఏమిటంటే చూడండి ముప్పై ఎనిమిదో వచనం, ఆయన మనుషులను నివసించిన స్థలమందు మనుషులనేమి భూజంతువులనేమి, ఇగో మీకంటే తక్కువ రాజ్యం ఒకటి లేస్తుంది, లోకమందట మూడో రా మూడవ రాజ్యం లేస్తుంది, ఆ రాజ్యంలన్నీ పా పాడు చేయును, ఇలాగు రాజ్యములు ఏలును అని ఆయన సెలవిచ్చినారు. అలాగే నలభై నాలుగు వచనం, ఆ రాజుల కాలంలో పరలోకమందున దేవుడు ఒక రాజ్యం స్థాపించిన దానికి అన్నిటికీ నాశనం కలగదు. కనుక కలభావం చెప్పినప్పుడు దానియేలును ప్రధానిగా నియమించినట్టుగా, దే బబులోను సంస్థానం మీద విచారణకర్తగా నియమించినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. మర్మములు బలప బయలుపరచగల దేవుడు. నువ్వు ఏ విషయంలో చింతపడుతున్నావో, అనారోగ్య విషయంలో, ఆరోగ్య విషయంలో, ఏ విషయంలో నువ్వు చింతపడ్డా మర్మములు బయలుపరిచే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు నీకు బయలుపరుస్తాడు. నీకు ఉద్యోగం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, అప్పులు అనారోగ్యం తీసివేసి ఆదరణ, ఆశీర్వాదం, క్షేమం, భద్రత ప్రభుని కలగజేసి వెయ్యి రెట్ల దీవెన ఆశీర్వాదం దయచేసి ప్రార్థన చేయి. ప్రభు నిన్ను దీవించును గాక. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. Praise the Lord. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి మాతో మాట్లాడినందుకు స్తోత్రం. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three one. Praise the Lord. God bless you. Amen.